చికెన్ గుడ్లశేరు గుడ్లు ఫ్రై తయారు చేసే విధానం చూడండి. గుడ్లశేరు గుడ్లు ఉప్పు, పసుపు, వాటర్ వేసి ఉడికించిన తర్వాత బాగా ఉడికాక ఇలా వచ్చింది. గుడ్ల సేరుని ముక్కల కింద కట్ చేస్తున్నాం. పచ్చిగా ఉన్నప్పుడు ముక్కలు కట్ చేయడానికి వీలు కాదు కాబట్టి బాగా ఉడికిన తర్వాత మనం ముక్కలు కట్ చేయడానికి చాలా బాగా కట్ అవుతుంది ముక్కలు. ఈ సాంబార్ కానీ రసం కానీ ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం గుడ్లు సేరుని ముక్కల కింద కట్ చేస్తున్నాం. ఉడికిన తర్వాత చిన్న ఎగ్స్ని కూడా మనం సెపరేట్గా తీస్తున్నాం. గుత్తుల కింద ఉన్నాయి కదా, ఇవి సెపరేట్గా చేస్తాం. బాగా ఉడికినాయి ఇవి కూడా. కళాయి పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాం. సాజీరా వేసుకున్నాం. కరివేపాకు కూడా వేసుకున్నాం. ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పేస్ట్ కూడా వేసుకున్నాం. పచ్చివాసన పోయేటట్టు మనం ఫ్రై చేసుకున్నాం ఆయిల్లో. ఉడికించిన గుడ్లు సేరు గుడ్లు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ఉడికించిన వాటర్ ఉంది కదా, దాంట్లో ఉప్పు ఉంటుంది, ఉప్పు కూడా సరిపోతుంది. కొంచెం కారం కూడా వేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. బాగా ఇంకిపోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఆ లైట్గా వాటర్ ఉంది కదా, ఆల్రెడీ ఉడికించాం కాబట్టి ఈ వాటర్ కూడా ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటున్నాం.
ఫ్రై రెడీ అయింది. గుడ్ల సేరు ఫ్రై నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.